భాద్రపద మాసం పౌర్ణమి నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వ్యవధి మూడు గంటల ముప్పై నిమిషాలుగా చెబుతున్నారు పండితులు. గ్రహణ సందర్భంగా ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు సూతక కాలం ప్రారంభం కానుంది. ఈ క్రమంలోనే ఆలయాలు మూసివేయనున్నారు. ఇంట్లో నిల్వ ఉంచిన పాలు, నీళ్లు, ఊరగాయలు, ఇతర ఆహార పదార్థాలపై తులసి లేదా దర్భగడ్డి వేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం ఆహార పదార్థాలపై పడదని అంటున్నారు పండితులు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం దోషభూయిష్టం కావున మధ్యాహ్నం ఒంటి గంట లోపు భోజనం చేయడం మంచిది. గ్రహణం పట్టినప్పటి నుంచి విడిచే వరకు ధ్యానం, జపం చేయడం ఉత్తమం. దుర్గా, శివ, విష్ణు నవగ్రహ మంత్రాలు జపించుకోవడం సత్ఫలితాలను ఇస్తుంది. గ్రహణ సమయంలో జపదీక్ష స్వీకరించే వారు పట్టు స్నానం, మధ్య స్నానం, విడుపు స్నానం చేయవలసి ఉంటుంది. జపం, ధ్యానం చెయ్యలేని వారు యథావిధిగా గ్రహణం ముగిసిన వెంటనే పుణ్య స్నానం ఆచరించాలి. ఈసారి శతభిష, పూర్వాభద్ర నక్షత్రాల్లో గ్రహణం ఏర్పడుతున్నందున కుంభరాశి వారు తగు జాగ్రత్తలు పాటించాలి.